హాయ్ అండి, మేము సంక్రాంతికి పిండి వంటలు అరిసెలు అయితే చేసుకుంటున్నామండి. అరిసెలు మనము ఎల్లుండి పొద్దున చేసుకుంటాము అనుకుంటే ఈరోజు నైట్ అయితే బియ్యం నానబెట్టేసుకోవాలండి. బియ్యం శుభ్రంగా కడిగి నీళ్లు పోసేసి నానబెట్టుకోవాలి. అది పోటు పోటుకి కడుక్కుంటూ ఉండాలండి. కడగకపోతే కనుక పులుసు వాసన వచ్చేస్తాయి బియ్యము. బియ్యము ఆడించుకునే రోజు పొద్దున పూట కడిగి వడేసి తడి లేకుండా అప్పుడు బియ్యం అయితే ఆడించుకోవాలండి. బియ్యము ఆడించుకొచ్చేసారు. ఇదిగోండి మా అత్తగారు మా అమ్మ అయితే జల్లిస్తున్నారు. నేను 2 కిలోలు బెల్లంకి అయితే చేస్తున్నానండి అరిసెలు. ఈలోగా గ్యాస్ పొయ్యి సెట్ చేసుకుందాం అనుకునేసరికి రెగ్యులేటర్ పెట్టేసరికి గ్యాస్ అయితే లీక్ అయిందండి. తర్వాత మా వారు మళ్ళీ ఆ ట్యూబ్ కోసి అది సెట్ చేసేసి అయితే వెళ్ళారు. తర్వాత పాకం అయితే పెట్టేసుకున్నామండి పొయ్యి మీద. 2 కిలోల బెల్లంకి కొద్దిగా వాటర్ అయితే వేసి పెట్టిందండి మా అమ్మ. నేను కిలో మామూలు బెల్లము, కిలో ఆర్గానిక్ బెల్లం వేసుకుని అయితే పట్టుకుంటున్నానండి. ఆర్గానిక్ బెల్లం కొద్దిగా జిగురుగా ఉంటుంది, కొంచెం బాగుంటాయేమో అరిసెలు అని చెప్పి. వెనక రోట్లో కొట్టుకునే వాళ్ళండి పిండి, అప్పుడైతే అరిసెలు చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మిషన్ తోటి పిండి మిల్లు అట్లా మూల అంత అరిసెలు అయితే ఎవరికో కానీ అంత బాగా అయితే రావట్లేదండి. అందుకని చెప్పి అట్లా ఆర్గానిక్ బెల్లం అయితే వేసాను నేను. బెల్లంలో కొంచెం ఇసుక అది ఉంటుంది కదండి, అందుకని చెప్పి బెల్లం అయితే కరగబెట్టుకున్నాము. కరగబెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని వడపోసి మళ్ళీ ఆ గిన్నె కడుక్కొని ఆ గిన్నెలోనే బెల్లం వేసి అయితే ఇట్లా పాకం అయితే పట్టుకుంటున్నామండి. ఇలా తిప్పుకుంటూ బెల్లాన్ని అయితే పాకం పట్టుకోవాలి. వెనక అరిసెలు చాలా బొట్లు బొట్లు బెల్లం కొని చాలా వండేవాళ్ళంటండి. పండగకు ఒక్కసారే వండుకునేవాళ్ళంట, అస్తమానం వండేవాళ్ళు కాదంటండి. ఇదిగోండి ఈలోగా నేను నువ్వుల్లో కొద్దిగా మజ్జిగ వేసి అయితే కలిపేశాను. మా అమ్మాయి చెయ్యి అంతా కనిపిస్తుంది అంది, మరి కలిపేటప్పుడు చెయ్యే కనిపిస్తుంది కదండి. ఇదిగోండి మా అమ్మ పాకం తిప్పుతూ కొద్దిగా వాటర్లో వేసి పాకం వచ్చిందో లేదో అయితే చెక్ చేస్తుందండి. పాకం పర్ఫెక్ట్గా వస్తే అరిసెలు అయితే బాగా వస్తాయండి. ఇలా మధ్య మధ్యలో వేసి చూసుకుంటూ ఉండాలి పాకం వచ్చిందో లేదా అని చెప్పి. అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయండి. కొద్దిగా నువ్వుల అరిసెలు, కొద్దిగా మామూలు అరిసెలు అయితే చేసుకున్నామండి మేము. అరిసెలు ఎవరికైనా రాకపోతే ఇలా ఏమైనా చూసుకుని చేసుకుంటే చాలా నీట్గా వస్తాయండి. ఈలోగా నేను బాండీలో ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి పాకం వచ్చేలోపు. పాకం దించిన పొయ్యి మీద ఇది పెట్టేసుకుంటే నూనె కాగేలోపు చలిమిడి అయితే రెడీ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి పాకం ఇట్లా నురుగు నురుగుగా వస్తే ఇంకా వచ్చేసినట్టేనండి. పాకం నీళ్ళల్లో వేసి చూసుకుంటే గట్టిగా ఉండాలి. ముదురు పాకమే పట్టుకున్నామండి మేము. లేత పాకం అయితే కొద్దిగా చప్పగా ఉంటాయని చెప్పి బాగా ముదురు పాకమే పట్టిందండి అమ్మ. పాకంలో నెయ్యి వేసుకుంటే గుల్లగా ఉంటాయండి అరిసెలు అని చెప్పుద్ది మా అమ్మ. అందుకని చెప్పి పాకంలో నెయ్యి వేసిందండి. నెయ్యి వేసిన తర్వాత పాకాన్ని ఇట్లా అయితే కలిపేసుకోవాలి.
నెయ్యి కొద్దిగా ఎంత ఒక 100 గ్రాములకి అట్లా వేసి ఉంటుందండి. తర్వాత దీనిలో మనం జల్లించుకున్న పిండి ఉంది కదా, పిండి ఒకళ్ళు పోసుకుంటూ ఒకళ్ళు తిప్పుకుంటూ ఇట్లా అయితే కలుపుకోవాలండి. ఈ చలిమిడి ఇట్లా పిండిలు ఇలా వేసి పాకంలో కలపడానికి కొంచెం టైం పడుతుందండి. కొద్దిగా చేతులు కూడా నొప్పులే వచ్చాయి. మా అమ్మ అయితే నన్ను చేయనివ్వలేదండి, మా అమ్మాయి తిప్పింది అంతా. నేనైతే ఊరికే పిండి పోసాను అంతే. ఈ చలిమిడి కరెక్ట్గా ఉంటే అరిసె చేయడానికి కూడా కరెక్ట్గా వస్తుందండి. కలిపిన తర్వాత ఇలా తెడ్డు ఉంది కదా, ఈ తెడ్డుతో ఇలా పైకి లేపి చూస్తే చలిమిడి కారకుండా ఉండాలండి. అప్పుడైతే కరెక్ట్గా వచ్చినట్టంట. ఇదిగోండి, మా అమ్మ అయితే ఇట్లా తిప్పి చుట్టూ అంచులుకున్నది కూడా ఇట్లా తెడ్డుతోటి గీరి చేస్తుందండి. ఈ తెడ్లు వెనక అన్నం కూడా ఈ తెడ్డులతోటే వండుకునేవాళ్ళండి. చిన్న చిన్న తెడ్లు ఉండేవి మా అమ్మమ్మకైతే. మా అమ్మకైతే లేవు కానీ మా అమ్మమ్మ దగ్గర అయితే ఉండేయండి. ఇదిగోండి, ఇట్లా కలుపుకున్న తర్వాత తెడ్డుతో అయితే మా అమ్మ చెక్ చేసుకొని పాకం అయితే పట్టేసిందండి. అదే చలిమిడి అయితే చేసేసుకుంది, రెడీ చేసేసిందండి. తర్వాత ఈ చలిమిడి రెడీ అయిపోయిన తర్వాత దీనిలో అయితే కొద్దిగా నూనె పోయాలండి. నూనె పోస్తే చేతికి అతుక్కోకుండా ఉంటుంది. తర్వాత నూనె పోసిన తర్వాత దాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసిందండి. ఈ ప్లేట్లోకి తీసిన తర్వాత దీన్ని అయితే కొద్ది కొద్దిగా ఉండలు చేసుకొని చలిమిడిలా చేసుకోవాలి. ఈ చలిమిడి చేసిన తర్వాత దీన్ని అదే కవర్ల మీద అట్లా చేస్తున్నారండి అరిసెలు. మా అమ్మ అయితే అప్పటి నుంచి ఇప్పటికీ ఇట్లా అరిటాకు మీద చేస్తుంది. అరిటాకు కట్ చేసుకొని ఇట్లా దాని మీద ఇట్లా అరిసెలు అయితే చేసుకున్నామండి. వెనక సామెత ఉండేదండి, అట్టు మందంగా ఉండాలి, అరిసె పలచగా ఉండాలని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. అరిసెలు అయితే పలచగానే ఉండాలి. మాకైతే ఇటు సైడు అరిసె పుట్టలు పోస్తే, అదే పుట్టలు పోయడం అంటే బెజ్జాల్లాగా వస్తే అలా రాకూడదు, నున్నగా ఉండాలి నున్నగా ఉండాలంటారు. మాకైతే ఆ అమ్మ వాళ్ళ ఊర్లో ప్రతి అరిసె పుట్టపోయకుండా అయితే ఉండదండి. అలా బెజ్జం పడిన చోట బాగా వేగి తినడానికి గట్టిగా కరకరలాడుతూ సాగుతూ బాగుంటుందండి. అందుకని చెప్పి అక్కడ అలాగే చేసుకుంటారు. ఫస్ట్ అరిసెలు అయితే అంత నీట్గా అయితే రావండి, కొద్దిగా పలుచగా ఉంటుంది కదా చేసిన చలిమిడి అది. తర్వాత తర్వాత అది గట్టిపడి కరెక్ట్గా వస్తాయండి. ఫస్ట్ అయితే ఒక 10 అరిసెలు అయితే కరెక్ట్గా రావు. నేను ఫస్ట్లో అయితే ఇలా బాగా రావట్లేదు బాగా రావట్లేదు అని పీక్కునేదాన్ని. తర్వాత తర్వాత ఇంకా నాకు కూడా అలవాటు అయిపోయింది, ఫస్ట్లో కాదు తర్వాత నీట్గా వస్తాయని. మా అమ్మాయి అయితే నువ్వుల అరిసెలు తిందండి, అందుకని తన కోసం ఫస్టే మామూలు అరిసెలు అయితే చేసేసుకున్నాము. నువ్వుల అరిసెలు మళ్ళీ తర్వాత నువ్వులు అవి అంటుకుంటాయి, దానిలో ఇంకా ఎందుకు వచ్చిందని చెప్పి ఫస్ట్ అయితే మామూలు చేసేసామండి. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఫస్ట్ దేవుడు పెట్టుకోవడానికని నువ్వులు లేకుండా చేస్తారు. ఇక్కడ మామూలుగా ఇంకా అలా ఏమి ఉండదండి, ఊరికే పొయ్యి దగ్గర పెడతాం అంతే. ఫస్ట్ ఈ చేసిన తర్వాత తర్వాత నువ్వుల అరిసెలు అయితే చేసుకున్నామండి. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే అరిసెలు పప్పు ముద్దపప్పు వండుకొని ముద్దపప్పు నెయ్యితో పాటు తింటారు.
మా చెల్లి ఇప్పటికీ కూడా ఆ ముద్దపప్పు నెయ్యితో అరిసె అయితే ఇష్టంగా తింటుందండి. నాకైతే అంత అలవాటు లేదు. ఎప్పుడన్నా అమ్మ పెడితే ఏదో చిన్న ముక్క తింటాను కానీ అంత ఇంట్రెస్ట్గా అయితే తినండి. కొన్ని చోట్ల అయితే అరిసెలు నేతితో కూడా చేసుకుంటారండి. నేను కూడా స్టార్టింగ్లో చేసేదాన్ని, కొన్ని ఒక 4 సంవత్సరాలు ఏమో చేశాను. ఇంకా తర్వాత తర్వాత ఇంకా నేతితో అయితే చేయట్లేదండి, మామూలుగానే చేసుకుంటున్నాము. ఫస్ట్ అవి అయిన తర్వాత ఇదిగోండి మళ్ళీ నువ్వులద్ది చేయటం అయితే స్టార్ట్ చేసాము. మా అమ్మ ఉండ చేస్తే తనే చేత్తో ఒత్తుకోవడం, తనే బాండీలో వేయటం అదైతే మా అమ్మే చేసిందండి. అత్తయ్య గారు అయితే ఉండలు చేసి ఇచ్చారు. నేనైతే తీసాను కొన్ని అరిసెలు. తర్వాత మా అమ్మాయి కూడా కొన్ని తీసిందండి. చేతులు అరిసెలు తీయడం అయితే చేతులు బాగా నొప్పులు పడతాయి. ఇక్కడ అరిసెలకి చెక్కలు ఉంటాయండి. ఇలా మామూలుగా గరిటెలు తీసేసి ఆ చెక్క మీద వేసేసి చెక్కతో ఒత్తుకుంటారు. అలా చెక్కతో ఒత్తుకున్న అయితే మరీ గట్టిగా అనిపిస్తున్నాయని చెప్పి ఇంకా మేము చెక్కతో ఒత్తటం అనేసి ఇంకా గరిటెలతోనే ఇట్లా తీసుకుంటామండి. ఈ గరిటెలకి ఇంటికి కబోర్డులు చేయించినప్పుడు పిల్లు కూడా వేయించామండి. ఆ పిల్లు ఏంటో ఇంతంత బారు వేసి అవి అసలు బాగాలేదని చెప్పి నేనే ఓడపీకేశానండి. ఇంకా మామూలుగానే చేసుకున్నాము. ఇదిగోండి అరిసెలు చక్కగా ఇట్లా పొంగుతూ చక్కగా అయితే వచ్చాయండి. తర్వాత నువ్వుల అరిసెలు కూడా పొట్టలు పోయకుండా నీట్గా అయితే వచ్చాయి. ఈ సంవత్సరం మా వారికి అరిసెలు అయితే నచ్చాయండి బాగా. నువ్వులు కూడా బాగా ఎక్కువ ఎక్కువ వేసుకుని అయితే చేసుకున్నామండి మేము. ఈ అరిసెలు అయిన తర్వాత మిగతా పిండి వంటలు కూడా చేసుకున్నామండి. ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ మీకు పోస్ట్ చేస్తాను, అవి కూడా చూడండి. మధ్య మధ్యలో మా అమ్మాయి, మధ్య మధ్యలో నేను చేతులు నొప్పులు వచ్చినప్పుడల్లా ఇట్లా మార్చుకుంటూ అయితే చేసుకున్నామండి అరిసెలు. కేజీకి ఒక చిన్నవైతే ఒక 50 అరిసెలు వస్తాయంట అండి. అదే పెద్దవైతే ఒక 40 అట్లా వస్తాయంటండి. ఇలా ఫస్ట్ నేనైతే చుట్టూ పేర్చాను. తర్వాత మా అమ్మ అలా కాదు ఒకదాని మీద ఒకటి పెట్టమంటే అట్లా పెట్టి ఇలా వేసిన తర్వాత వేడివేడిగా ఉంటాయి కదండి. తర్వాత ఒక పళ్ళెంలో అయితే మళ్ళీ అన్నీ చుట్టూ వేసుకొని అయితే ఆరబెట్టుకోవాలండి. కొన్ని చోట్ల అయితే గడ్డి మీద ఆరబెడతారండి. ఇక్కడైతే కొంతమంది ఇంకా ఇప్పటికీ కూడా గడ్డి మీదే ఆరబెడతారు. మాకైతే అట్లా గడ్డి మీద ఆరబెట్టడం అది అలవాటు లేదండి. మామూలుగా పళ్ళెంలోనే ఆరబెట్టుకుంటూ ఉంటాము. ఇవిగోండి అరిసెల విశేషాలు. అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇట్లా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఇలా కొలతలతో కరెక్ట్గా ట్రై చేయండి. అసలు అరిసెలు చాలా ఈజీ అండి, చాలా త్వరగా కూడా అయిపోతాయి. ఇక్కడైతే బాండీ నుండా నూనె పోసి చెక్కల మీద ఒత్తుతారు కదా, వెంట వెంటనే వెంట వెంటనే తీసేసి అట్లా చేసేస్తారు. ఇంకా అలా చెక్కల మీద కాదు ఇలాగే అని చెప్పాను కదా, అందుకని చెప్పి ఒక్కొక్కటే వేసి మేమైతే చేసుకుంటూ ఉంటామండి. ఒక్కొక్కటైతే మనం ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే బాండి నిండా వేస్తే కొంచెం తీసుకోవడానికి ఒత్తుకోవడానికి అది అంత ఈజీగా ఉండదండి. అందుకని చెప్పి మేము అట్లా చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అందుకే వీడియో అవ్వకుండానే మీకు చెప్తున్నాను, please like, share and subscribe. అరిసెల వీడియో చూసి మీరు చక్కగా ఇట్లా అరిసెలు చేసుకుని ఎలా వచ్చినాయో కమెంట్ చేయండి.